వినిపిస్తున్నాయి. ఒకప్పుడు అంతరించిపోయే దశకు చేరిన ఈ వన్యప్రాణుల సంఖ్యను పెంచేందుకు దశాబ్దాలుగా చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ప్రపంచంలో అత్యంత విజయవంతమైన వన్యప్రాణుల సంరక్షణ ప్రాజెక్టులలో ఇండియా ప్రాజెక్ట్ టైగర్ ఒకటిగా నిలిచింది. నేడు ప్రపంచ పులుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా పులుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో దాదాపు లక్ష పులులు ఉండగా రెండు వేల పది నాటికి కేవలం మూడు వేల రెండు వందల పులులు మాత్రమే మిగిలాయి. తాజా అంచనాల ప్రకారం ప్రపంచంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల పులులు ఉన్నాయి. ఇందులో డెబ్బై శాతానికి పైగా అంటే సుమారు మూడు వేల నూట అరవై ఏడు పులులు భారతదేశంలో ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఏడు వందల ఎనభై ఐదు, కర్ణాటకలో ఐదు వందల అరవై మూడు, ఉత్తరాఖండ్లో ఐదు వందల అరవై, మహారాష్ట్రలో నాలుగు వందల నలభై నాలుగు, ఆంధ్రప్రదేశ్ అరవై మూడు, తెలంగాణలో ఇరవై ఒక్క పులులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాగార్జునసాగర్, శ్రీశైలం, కవ్వాల్, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లు పులుల సంరక్షణకు కీలకంగా నిలుస్తున్నాయి. రెండు వేల పదిలో రష్యాలోని సెయింట్ పీటర్బర్గ్స్లో జరిగిన టైగర్ సమ్మిట్లో పదమూడు దేశాల నాయకులు పాల్గొన్నారు. ఇరవైవ శతాబ్దంలో తొంభై ఏడు శాతం పులులు అంతరించిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమావేశంలోనే జూలై ఇరవై తొమ్మిదిను అంతర్జాతీయ పులుల దినోత్సవంగా నిర్వహించాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ టైగర్ను జిమ్ కార్బెట్ జాతీయ పార్కులో ప్రారంభించింది. పంతొమ్మిది వందల సంవత్సరంలో నలభై వేల ఉన్న పులుల సంఖ్య పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటికి పద్దెనిమిది వందలకు తగ్గిపోయింది. ప్రాజెక్ట్ టైగర్ ద్వారా దేశంలో యాభై ఎనిమిది టైగర్ రిజర్వ్లు ఏర్పాటు చేశారు. రెండు వేల ఆరులో పద్నాలుగు వందల పదకొండుగా ఉన్న పులుల సంఖ్య రెండు వేల ఇరవై రెండు నాటికి మూడు వేల నూట అరవై ఏడుకు పెరిగింది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం పులుల సంరక్షణకు అనేక చర్యలు చేపట్టింది. నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ద్వారా టైగర్ రిజర్వ్లకు నిధులు పెంచారు. అక్రమ వేటను అరికట్టేందుకు డ్రోన్లు, కెమెరా ట్రాప్లు, శాటిలైట్ మానిటరింగ్ వంటి ఆధునిక సాంకేతికతను ఉపయోగిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో స్థానికులకు అవగాహన కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణలో వారిని భాగస్వాములను చేస్తూ వన్యప్రాణులతో సహజీవనాన్ని ప్రోత్సహిస్తున్నారు. అడవుల పునరుద్ధరణ, నీటి వనరుల సంరక్షణ కోసం కొత్త పథకాలు అమలవుతున్నాయి. పులి ఉన్న అడవి ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవి నీటి వనరులు, పచ్చదనం, ఇతర వన్యప్రాణుల సంరక్షణకు మూలస్థానంగా నిలుస్తాయి. పులులను కాపాడితే అడవులు స్థిరంగా ఉంటాయి. ఆక్సిజన్ ఉత్పత్తి పెరుగుతుంది. మానవ మనుగడకు అవసరమైన పర్యావరణ సమతుల్యత నిలుస్తుంది. అయితే అక్రమ వేట, అడవుల నిర్మూలనం ఇప్పటికీ పులులకు ముప్పుగా ఉన్నాయి. పులుల సంరక్షణ కేవలం ఒక జాతిని కాపాడటమే కాదు, మన పర్యావరణాన్ని, మన భవిష్యత్తును కాపాడటం. భారత్ ప్రాజెక్ట్ టైగర్ ద్వారా ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తోంది. అడవులను, పులులను కాపాడే బాధ్యత మనందరిది. ఈ పులుల దినోత్సవం సందర్భంగా పర్యావరణ సంరక్షణకు మనవంతు కృషి చేద్దాం. Bureau report, Doordarshan news. అంతర్జాతీయ పులుల